హాయ్ అండి, నేను మీ Dharani chinthapalli. రెగ్యులర్గా మనం కిచెన్లో గ్యాస్ వెనకాల ఉండే టైల్స్ మనం రెగ్యులర్గా చూస్తూనే ఉంటాం, అలాగే ఫేస్ చేస్తూనే ఉంటాము. ఈ ప్రాబ్లమ్స్ ఏంటంటే ఆయిల్ అదంతా కూడా పట్టేసి జిడ్డులాగా చాలా హార్డ్గా ఫామ్ అయిపోయి ఉంటుంది. దాన్ని ఎంత మనం క్లీన్ చేసినా సరే అస్సలు పోదు. కొంచెం పోయినట్టు అనిపించినా సరే జిడ్డుగా బంక బంకగా ఉండడం మాత్రం కామనే. దాన్ని ఎలా క్లీన్ చేసుకోవాలనేది నేనైతే చూపించబోతున్నాను. నేనైతే చాలా రకాలు ట్రై చేశానండి. బ్లీచింగ్ కూడా యూజ్ చేశాను, అలాగే బయట దొరికే చాలా ఐటమ్స్ అయితే నేను దీని మీద ట్రయల్ వేశాను, కానీ అసలు ఏది కూడా వర్కౌట్ అవ్వలేదు. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా అయితే ఇలా ట్రై చేశాను. ఇంకొంచెం ట్రై చేసేసరికి వర్కౌట్ అయింది. ఇంకా అందుకని మీతో అయితే వీడియో షేర్ చేద్దాం అనిపించింది, అందుకని చేస్తున్నాను. రెగ్యులర్గా మన ఇంట్లో ఉండే ఐటమ్స్ ఇవన్నీ కూడా. దానికోసం అయితే ఒక బౌల్లోకి 3 టేబుల్ స్పూన్స్ వరకు వంట సోడా, మనం రెగ్యులర్గా వాడుతూ ఉంటాం కదా వంట సోడా తీసుకొని అందులోనే వెనిగర్ ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు వెనిగర్ని తీసుకోవాలి. వెనిగర్ లేకపోతే కనుక మనం నిమ్మరసాన్ని అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా మనం డిష్ క్లీన్ చేస్తాం కదా, డిషెస్ క్లీన్ చేసేయడానికి డిష్ వాషర్ లిక్విడ్ అనమాట, దాన్ని ఒక 1 టేబుల్ స్పూన్ వరకు దాన్ని తీసుకోవాలి. ఈ మూడు కూడా బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. చూడడానికి మనకి ఎగ్ ఎల్లో ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది, స్మెల్ కూడా కొంచెం అలాగే వస్తుందండి. కానీ చాలా ఫాస్ట్గా అయితే ఈ మొత్తం మనం క్లీన్ చేసేసుకోవచ్చు. నేనే ఆశ్చర్యపోయాను అసలు ఇంత బాగా వర్కౌట్ అవుతుంది ఏంటి అనేసి. చాలా బ్లీచింగ్తో కూడా క్లీన్ అవ్వండి, ఇంత సింపుల్గా ఇంట్లో ఉండే వాటితోనే ఎలా క్లీన్ అవుతుందని నేనైతే ఆశ్చర్యపోయాను. చూడండి చాలా సింపుల్. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత స్క్రబ్బరే, ఐరన్ స్క్రబ్బర్ ఏం కాదు, నార్మల్గా యూజ్ చేసే స్క్రబ్బర్ని ఒకసారి ఇట్లా డిప్ చేసేసి మొత్తం అంతా కూడా అప్లై చేసేయాలి. ఇప్పుడు ఏం రబ్ చేయని అవసరం లేదండి, జస్ట్ ఆ లిక్విడ్ అంతా కూడా ఇలా టైల్స్కి పట్టేలాగా మొత్తం అంతా కూడా అప్లై చేసుకోవాలి. ఇలా మనం అప్లై చేస్తుండగానే జస్ట్ ఒక హాఫ్ మినిట్లోనే మనకి తెలిసిపోతుంది. అప్పటికే దాని మీద పట్టిన జిడ్డు అంతా డస్ట్ అంతా కూడా రిమూవ్ అయిపోవడం మనం ఈజీగా చూడొచ్చు. ఇది మేము ఉండేది రెంట్ హౌస్ అండి, ఇది మా ఓన్ హౌస్ అయితే కాదు. ఎందుకంటే ఎవరో ఒకళ్ళు ఉండి వెళ్ళిపోతూ ఉంటారు కాబట్టి ఇంకా ఇలా అయితే ఉందన్నమాట. నేను వచ్చిన తర్వాత ఎంత క్లీన్ చేద్దామని చూసినా సరే, ఐరన్ స్క్రబ్బర్తో స్టీల్ స్క్రబ్బర్తో ఎంత రబ్ చేద్దామని చూసినా సరే అస్సలు పని అవ్వలేదు. స్క్రబ్బర్ అయితే పాడైపోయేది కానీ అస్సలు వదలలేదన్నమాట. ఇంకా నేను గ్యాస్ పెట్టుకునే డైరెక్షన్ కూడా మార్చేశాను. మీరు ఆల్రెడీ నా కుకింగ్ వీడియోస్లో చూసే ఉంటారు. ఇప్పుడు నేను మొత్తం చూపించినప్పుడు మీకు అర్థమవుతుంది. ఇంకా ఒకసారి మిక్స్ చేసి అప్లై చేసింది సరిపోలేదు, ఎందుకంటే చాలా ఎక్కువ టైల్స్ ఉన్నాయి కాబట్టి మొత్తం అంతా కూడా హాఫ్ కిచెన్ అంతా ఇలా వైట్ టైల్సే ఉన్నాయి. ఇంకా మొత్తం అంతా కూడా ఇలా నేను 4 టైమ్స్ అయితే మిక్స్ చేసుకున్నాను అనమాట మొత్తం అంతా. ఇంకా పైన వరకు కూడా పట్టేసింది, ఎందుకంటే డీప్ ఫ్రైస్ అవి ఇవి చేసినప్పుడు పట్టేస్తాయి కదా.
అసలు కిచెన్లోకి రావాలి అంటేనే చాలా ఇబ్బందిగా ఉండేది. అసలు టచ్ చేయాలి, క్లీన్ చేయాలన్నా చాలా చిరాకు వచ్చేసేది. ఇంకా చూశాను చూశాను, అవి ఇవి చాలా రకాలు ట్రై చేశాను. ఆల్రెడీ మీకు కనిపిస్తున్నాయి టైల్స్ మీద వైట్గా, అదంతా కూడా బ్లీచింగేనమాట. బ్లీచింగ్కి కూడా పోలేదు. ఇలా మొత్తం అంతా అప్లై చేసేసాను. చాలా సింపుల్గా అసలు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ఇంట్లో ఉన్న వాటితోనే అయిపోయిందండి. ఇలా మొత్తం అంతా అప్లై చేసేసి ఒక 10 మినిట్స్ పాటు మాత్రం అట్లా ఆరనివ్వాలి. ఎందుకంటే ఇవి బాగా ఎక్కువగా జిడ్డుగా ఉంది కదా, అసలు మామూలుగా కాదండి. స్క్రబ్బర్ ఇలా పెడుతున్నా సరే అసలు స్మూత్గా వెళ్ళట్లేదు, స్ట్రక్ అయిపోతుంది. అంటే అంత జిడ్డుగా ఉందన్నమాట. ఈ మధ్యలో కనిపిస్తుంది కదా కొంచెం వైట్ పార్ట్, అక్కడ నేను ట్రయల్ వేసాను అనమాట, వర్కౌట్ అవుతుందా లేదా అని. చక్కగా వర్కౌట్ అయింది. ఇంకా మొత్తం అంతా కూడా అప్లై చేసేసుకోవాలి. అసలు జిడ్డు అంటే ఒక రకంగా కాదనమాట. అందులో ఇవి వైట్ టైల్స్ కదా, ఇంకా బాగా పట్టేసాయి అనమాట. నా వీడియోస్ మీకు నచ్చితే కనుక, హెల్ప్ఫుల్ అనిపిస్తే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు నా ఛానల్కి ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ ఆల్రెడీ నేను చూపిస్తున్నాను, ఎందుకంటే ఇది ఆరకుండానే నేను ఒకసారి జెల్ అంతా అప్లై చేయడం స్టార్ట్ చేసిన తర్వాతే మొత్తం అంతా కూడా ఈ స్ట్రెయిన్స్ అన్నీ కూడా రిమూవ్ అయిపోతున్నాయి. అందుకని మీకు చూపిద్దామని అయితే ఒకసారి ఇలా స్టీల్ స్క్రబ్బర్ పెట్టి అయితే ఇలా ఒకసారి రుద్దేసరికి చూడండి ఎంత బాగా పోతుందో. ఇది ఆరకుండానే ఎమ్మటే చక్కగా రిమూవ్ అయిపోతుంది. అసలు ఎంత వైట్ కలర్లోకి వచ్చేసాయో ఇంకా చూడండి. ఇంకా ఇలా క్లీన్ చేయాలంటే కొంచెం కష్టం కాబట్టి, ఎందుకంటే ఒక 10 మినిట్స్ పాటు అలా వదిలేస్తే, లేదా 5 మినిట్స్ అయినా సరే సరిపోద్ది. అలా వదిలేసి ఒక 5 to 10 minutes తర్వాత మళ్ళీ నార్మల్ స్క్రబ్బర్, ఇలా స్టీల్ స్క్రబ్బర్ ఉంటే ఇంకా ఈజీగా అయిపోద్ది. స్టీల్ స్క్రబ్బర్ పెట్టి ఒకసారి అయితే మొత్తం అంతా కూడా రబ్ చేసేస్తే చక్కగా తెల్లగా వచ్చేస్తాయి. ఇక్కడ నేను జస్ట్ ఇలా ఫింగర్తో కొంచెం ఇలా రబ్ చేస్తుంటేనే చూడండి ఎంత బాగా క్లీన్ అయిపోతుందో. ఇలాంటివి క్లీన్ చేసేటప్పుడు అయితే చాలా సాటిస్ఫైగా ఉంటుంది, చాలా సాటిస్ఫాక్షన్ వచ్చేస్తుంది. ఎందుకంటే ఎంత స్ట్రైన్స్ ఉన్నవి ఏవైనా సరే మనం క్లీన్ చేసినప్పుడు ఇలా వైట్గా వచ్చేసేసరికి నాకైతే చాలా సాటిస్ఫాక్షన్గా అనిపిస్తుంది. మేము ఇంతకు ముందు అయితే అసలు చేయి కూడా పెట్టాలి అనిపించేది కాదు. అసలు టచ్ చేసిన అసలు చూడాలన్నా సరే చాలా చిరాగ్గా అనిపించేది. అసలు మామూలుగా కాదండి. ఎవరికైనా సరే ఇలా టైల్స్ ఇట్లా గలీజ్గా ఉన్నాయంటే ఆ గ్యాస్ ఉన్నది లెక్క కొంచెం వరకు అయితే ఉంటుంది. ఇవి అయితే ఫుల్ టైల్స్ అనమాట. పైనుంచి కింద వరకు రైట్ సైడ్ మొత్తం అంతా కూడా ఇట్లా బాగా పట్టేసి ఉన్నది జిడ్డంతా. రైట్ సైడ్ అయితే కొంచెం నార్మల్గా క్లీన్ చేస్తే పోయింది, కానీ ఈ ఫ్రంట్ ఈ ఉన్న మొత్తం పార్ట్ అంతా కూడా అస్సలు పోయేది కాదు. ఇంకా ఇప్పటికైతే అసలు చాలా సింపుల్గా అండి. ఒక 10 మినిట్స్ ఇదంతా కూడా నానడానికి, ఒక 5 మినిట్స్ అయితే క్లీన్ చేయడానికి, చక్కగా 15 మినిట్స్లో అయితే చక్కగా మొత్తం అంతా క్లీన్ అయిపోయింది. చూడండి డిఫరెన్స్ చూడండి.
పైన ఎట్లా ఉంది, కింద ఎట్లా ఉందని. కింద అయితే చాలా హార్డ్గా ఉంది అదంతా కూడా. అసలు ఆ స్ట్రెయిన్స్ అన్నీ కూడా చక్కగా రిమూవ్ అయిపోతున్నాయి. ఇలాంటి యూస్ఫుల్ టిప్స్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే కనుక వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. చూస్తున్నారు కదా డిఫరెన్స్ అనేది ఎంత బాగా కనిపిస్తుందో. ఆల్రెడీ నేను ఇంతకు ముందు క్లీన్ చేసిన ఆ గీతలు అనేవి కూడా ఆ స్టెయిన్స్ మీద కనిపిస్తున్నాయి. చాలా ఇబ్బంది పడ్డానండి. చాలా యూస్ఫుల్ ఈ టిప్ మాత్రం. చాలా సింపుల్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు. టైల్స్ అనే కాదు, మన కింద గ్యాస్ కింద కౌంటర్ టాప్ ఉంటుంది కదా, అది కూడా బాగా జిడ్డది పట్టేసినా సరే ట్రై చేయొచ్చు. దీనికి బాగా పోతాయి. ట్యాప్స్ ఉంటాయి కదా, వాటి మీద కూడా ఇవి యూజ్ చేయొచ్చు. చాలా బాగా క్లీన్ అయిపోతాయి అన్నమాట. ఇంకా ఇలాంటి యూస్ఫుల్ టిప్స్ మీకు రావాలి అనుకుంటే త్వరగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రావాలి అనుకుంటే కనుక నోటిఫికేషన్ బెల్ మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలా మొత్తం అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. ఎక్కువ కష్టపడవసరం లేదండి. జస్ట్ అలా నార్మల్గా రుద్దితేనే సరిపోతుంది, చక్కగా వచ్చేస్తుంది అనమాట. ఇంకా నాకు హైట్గా ఉంది కాబట్టి టైల్స్ నాకు కొంచెం చేయి నొప్పి వస్తున్నాయి, కానీ ఈ జిడ్డు ఇదంతా కూడా చాలా బాగా రిమూవ్ అయిపోతుంది. మీరు మాత్రం తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. బయట దొరికేవి ఏవి కూడా కొనవసరం లేదు. చూడండి మొత్తం అంతా ఎలా రిమూవ్ అయిపోయిందో, 5 మినిట్స్లోనే మొత్తం అంతా క్లీన్ అయిపోయింది. ఇందులో ఆల్రెడీ మనం విమ్ లిక్విడ్ని యాడ్ చేసాం కాబట్టి డిష్ వాషర్ లిక్విడ్ని ఇంకా మళ్ళీ మనం సోప్ కానీ లేదా లిక్విడ్ కానీ పెట్టి మళ్ళీ ఏమీ వాష్ చేయని అవసరం లేదు. ఇంకా వాటర్తో మొత్తం అంతా నీట్గా వాష్ చేసేసుకుంటే సరిపోతుంది. చూడండి చాలా నీట్గా వచ్చాయి కదా. మరి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు హెల్ప్ఫుల్ అనిపిస్తే గనక నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు తెలియజేయండి. చూడండి బిఫోర్ ఆఫ్టర్ ఎలా ఉందో. అసలు ఇంతకుముందు టచ్ చేయడానికి కానీ అసలు చూడడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉండేది. అలాంటిది ఎంత బాగా అసలు కొత్త టైల్స్ లాగా, ఇప్పుడే పెట్టిన టైల్స్ లాగా ఎంత బాగా కనిపిస్తున్నాయో. చాలా యూస్ఫుల్ టిప్ అనమాట. మీరు తప్పకుండా ట్రై చేయాలి. చూడండి మొత్తం అంతా కూడా ఒకసారి చూపిస్తాను ఎలా ఉంది అనేసి. బిఫోర్ ఆఫ్టర్ మీరే డిఫరెన్స్ చూడొచ్చు. మొత్తం కూడా చాలా వైట్గా వచ్చేసింది. ఇలాంటి యూస్ఫుల్ టిప్స్ అలాగే ఇంకా మరిన్ని వీడియోస్ మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. మీరు తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయమని చెప్పండి. ఇంకా మొత్తం అంతా క్లీన్ చేసేసిన తర్వాత ఇంకా నేనైతే కిచెన్ డైరెక్షన్స్ అన్నీ చేంజ్ చేసేద్దాం అనేసి అయితే ఇట్లా మార్చేస్తున్నాను అనమాట. ఇంకా గ్యాస్ అంతా కూడా క్లీన్ చేసేసుకుని కౌంటర్ టాప్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసాను. ఇంకా సైడ్ పెట్టుకునే గ్లాస్ ఐటమ్స్ అవన్నీ కూడా ఆల్రెడీ నీట్గా వాష్ చేసేసుకున్నాను. నాకైతే ఫుల్ హ్యాపీ వచ్చేసింది. రూమ్స్ అన్నీ ఎట్లా ఉన్న హాల్ అవన్నీ కూడా కిచెన్ మాత్రం ఎప్పుడూ ఫ్రెష్గా నీట్గా గుడ్ వైబ్స్ని ఇస్తూ ఉండాలి కదా. అసలు ఇన్ని రోజులైతే చాలా ఇబ్బంది పడ్డాను. ఎంత క్లీన్ చేసినా సరే టైల్స్ మాత్రం కొంచెం ఇబ్బంది పెట్టేసేవి. ఇంకా నీట్గా క్లీన్ చేసేసుకుని అన్నీ కూడా క్లీన్ చేసేసి ఎక్కడవక్కడ సర్దేస్తున్నాను. ఎప్పుడు ఇలాగే నీట్గా ఉంటాయి కానీ డైరెక్షన్స్ మాత్రం వేరుగా ఉండేవి. ఇంతకుముందు అటు సైడ్ మీరు చూస్తున్నారు కదా టైల్స్ అటువైపు పెట్టేదాన్ని అనమాట.
ఇట్లా కొంచెం క్లీన్ చేసేసిన తర్వాత ముగ్గు కూడా వేసుకుంటే చాలా ఫ్రెష్ అండ్ పాజిటివ్ వైబ్స్ వస్తాయి. నాకైతే చాలా ఇష్టం అండి కిచెన్ని ఎప్పుడు క్లీన్గా ఫ్రెష్గా ఉంచుకోవడం. ఎవ్రీ మంత్కి ఒకసారి అయితే నేను కిచెన్ మొత్తాన్ని కూడా క్లీన్ చేస్తాను. ఇంకా ఊర్లో వెళ్ళి వచ్చినప్పుడు అయితే ఇంకా తప్పదు, అప్పుడు ఎలానా క్లీన్ చేయాలి. ఇంకా రెగ్యులర్గా అయితే సరుకులు అవి తెచ్చేసుకున్న తర్వాత ఇంకా ప్రతి మంత్ అయితే క్లీన్ చేసుకుని ఇలా మొత్తం అంతా కూడా నీట్గా చేసుకుంటాను. ఎలా ఉంది, నచ్చిందా? మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, కుకింగ్ రిలేటెడ్ కూడా. అన్నిటిని కూడా చూసి సపోర్ట్ చేసి లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మీకు యూస్ఫుల్ అయితే కనుక ఇంకొకరికి కూడా షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Dharani Chinthapalli signing off. Bye bye.